హాయ్ ఫ్రెండ్స్ మేము చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ రోజు మన వీడియోలో పాత కాయిన్స్ నోట్స్ను ఎలా అమ్మాలో తెలుసుకుందాం చాలామంది పాత నాణాలు సేకరించడం హాబీగా ఉంటుంది వీరు ఈ కాయిన్స్ కోసం ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టడానికి కూడా ఆలోచించరు వాళ్ళకు అరుదైన నాణాలు సేకరించడం ఒక అలవాటుగా మారిపోతుంది ఇప్పుడు ఆ పాత నాణాలకు నోట్లకు డిమాండ్ బాగా పెరిగింది వీటిని ఆన్లైన్ ఆఫ్లైన్లలో అమ్మకాలు చాలా జోరుగా పెరిగాయి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏ కాయిన్ నోట్స్కి ఎంత డబ్బు అని పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం మన కాయిన్ కలెక్షన్లో ఇప్పుడు చెప్పే నోట్ కానీ కాయిన్ కానీ ఏమో చెక్ చేయండి ఒకవేళ ఉంటే వేల ఉంటే దానికి మీకు పదిహేను లక్షల రూపాయలు లభిస్తాయి ఇంతకీ ఆ నాణాలు నోట్ గురించి ఇప్పుడు చూద్దాం విక్టోరియా ఇంట్రెస్ట్ అలా ఏ కాయిన్ మీ దగ్గర ఉన్నా అది పద్దెనిమిది వందల ఏడు మరియు పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది సంవత్సరంలోనిది అయి ఉండి దానిపైన విక్టోరియా రాణి బొమ్మ ఉండి మింట్ గుర్తుతో ఉంటే దాని ఖరీదు పదివేల నుంచి ఇరవై వేల వరకు ఉంటుంది ఇంకా ఈ కాయిన్ గుండ్రంగా ఉంటుంది సిల్వర్ రంగులో ఉంటుంది యాభై పైసలు ఈ నాణం పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి అరవై మూడు వరకు చలామణిలో ఉంది ఈ కాయిన్ గుండ్రంగా నిఖిల్తో తయారు చేయబడింది దీని వ్యాసం ట్వంటీ ఫోర్ ఎంఎం ఉంటుంది బీమింట్తో ఉన్న పంతొమ్మిది వందల యాభై ఏడు మరియు యాభై తొమ్మిది సంవత్సరాల్లోనివి కాయిన్ మీ దగ్గర ఉంటే వాటికి బదులుగా మీకు ఆరు వేల వరకు డబ్బులు వస్తాయి విక్టోరియా క్వీన్ నానం ఇది పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో జారీ చేయబడింది ఇది రాగితో తయారు చేయబడింది అలాగే ఇది మింట్తో లభిస్తోంది అయితే పద్దెనిమిది వందల ఏడులోని రాగి కాయిన్ వీడియో చూపించిన విధంగా ఉంటే బీ మింట్తో ఉన్న కాయిన్కి పదిహేను వేల రూపాయలు సి మింట్తో ఉన్న కాయిన్కు పదిహేడు వేల రూపాయలు లభిస్తాయి ఇరవై ఐదు పైసల నాణం ఇది స్టీల్తో తయారు చేయబడినది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి రెండు వేల రెండు వరకు చలామణిలో ఉంది అయితే పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరంలోని హెచ్ మింట్ ఉన్న కాయిన్ మీ దగ్గర ఉంటే దాని ఖరీదు నాలుగు వేల రూపాయలు ఈ కాయిన్ బరువు రెండు పాయింట్ ఎనిమిది ఐదు గ్రామ్స్ ఉంటుంది గుండ్రంగా ఉండాలి దానిపైన అశోక స్తంభం గుర్తు ఉండి ఇరవై ఐదు పైసలు అని రాసి ఉండాలి యాభై పైసల నాణం ఇది గుండ్రంగా ఉంటుంది కాపర్తో తయారు చేయబడింది కాయిన్ మధ్యలో అశోక స్తంభం గుర్తు ఉండి పక్కన యాభై పైసలు అని రాసి ఉంటుంది ఇది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు చలామణిలో ఉంది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరంలోని ఎన్ మింటు గుర్తు గల కాయిన్ మీ దగ్గర ఉంటే దానికి మీరు ఆరు వేల రూపాయలు లభిస్తాయి అలాగే కొన్ని ఎగ్జిబిషన్లు ముంబై ఎగ్జిబిషన్ అహ్మదాబాద్ ఎగ్జిబిషన్ ఇలాంటి ప్రదేశాలలో మీరు వెళ్ళి మీ దగ్గర ఉన్న పాత నాణాలను అమ్మచ్చు పైన చెప్పిన వాటిలో బ్రిటిష్ కాయిన్ అయినా విక్టోరియా ఎంప్రెస్ మరియు విక్టోరియా క్వీన్ నాణాలకు మీరు దాదాపు పదిహేను లక్షల రూపాయలను పొందుతారు ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చే